మరి ఫ్రెండ్స్, ఇవాళ హైదరాబాద్లో హిందువులు ర్యాలీ చేశారు. ఈ బంగ్లాదేశ్లో జరిగిన మరణకాండకు వ్యతిరేకంగా అనిపిస్తుంది. అయితే మరి ఇది నాకు వార్త రాలేదు, నేను పాల్గొంటే వాడిని తప్పకుండా. చాలా మందికి కూడా ఈ విషయం తెలియదు అనిపిస్తుంది. నేను రిఫ్లెక్షన్ టీవీ కానీ, ఆర్ వాయిస్, తర్వాత కరుణాకర్ సుగ్గున చాలా మందికి ఫోన్లు చేశాను, ఏదైనా ప్రోగ్రామ్ అంటే చెప్పండి నేను వస్తానని. కానీ వీళ్ళెవరు అప్పుడు పూర్తిగా మాట్లాడి పక్కన పడేస్తారు. మన నంబర్ తీసుకొని మరి నేను పలానా గ్రూప్లో యాడ్ చేస్తున్నా, మీరు కలిసి రండి, ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ చేస్తామని చెప్పరు. అవాయిడ్ చేయడానికి చూస్తూ ఉంటారు వాళ్ళు. నేను బిజీగా ఉన్నానండి, నేను బిజీగా ఉన్నా, అక్కడున్నా ఎక్కడున్నా నేను అక్కడ అంటాడు ఈయన. గిరీష్ గారు కూడా మరి చిత్రగుప్త బాగా వార్తలు చెప్తాడు, చాలా అద్భుతంగా, ఎంతో ఇష్టం నాకు అన్నట్టే. కానీ మరి నా నంబర్ తీసుకొని ఇగో నువ్వు పలానా గ్రూప్లో జాయిన్ అవ్వు, మన టీం ఉంటుంది అని చెప్పడు అనమాట. వీళ్ళందరూ ఇట్లా ఉన్నారంటే ఇక నిజంగా కాస్త కూస్త హిందుత్వము ఫీలింగ్ ఉండి ఇలా పాల్గొనే వాళ్ళకి ఎక్కడ కనెక్షన్ దొరుకుతుంది? బీజేపీలో వెళ్తే కూడా అక్కడ కూడా అందరూ దూరం దూరం పెడతా ఉంటారు. సో సరే, ఇక్కడ చూడండి ఎట్లా జరుగుతుంది. ఇప్పుడు హిందూ నేతలను అరెస్ట్ చేశారంట. ఇది మొత్తము జీ న్యూస్లోనే వచ్చింది, మరి TV9లో ఎన్టీవీలో వచ్చినట్టు లేదు. ఈ పెద్ద ఛానళ్ళు అన్నీ ఈ లంగా ఛానళ్ళు అయిపోయినాయి. లంగా దొంగలు భయస్సులు గద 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 వణికిపోతున్నారు వీళ్ళు. బంగ్లాదేశ్లో జరిగినది అయితే చెప్పడానికే వీళ్ళు చచ్చిపోతున్నారు. ఇంకా ఇక్కడ పక్కన ఏమైనా జరిగింది అంటే ఇండియాలో జరిగినది ఇవ్వాలంటే వీళ్ళు ఇంకా గద గద గదగా వణికిపోతుంటారు వీళ్ళు. హిందువుల మీద జరిగే దాడులు ఇవ్వడానికి ఈ బొంద ఛానళ్ళు అన్నీ కూడా, పాపులర్ ఛానళ్ళు అన్నీ కూడా పరమ చెత్త ఛానళ్ళు ఇవి. అయితే వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే వాళ్ళు అవాయిడ్ చేస్తారు. ఆ వర్గం వాళ్ళు ఈ ఛానల్ టోటల్ బంద్ చేస్తారు. ఇంకొకటి దాడులు కూడా చేస్తారు అనమాట. వీళ్ళ వ్యాన్ల మీద దాడులు చేయొచ్చు, వీళ్ళ స్టూడియో కూర్చో కొడతారు, పోలీసులు ఇట్లా ఏం పీకలేరు, ఏం ఆపలేరు, వాళ్ళని ఆపలేరు. కాబట్టి వీళ్ళు గదగద వణుకుతుంటారు. మనం అనుకుంటాం అరే మన హిందువుల ఛానలే కదా అనుకుంటాం. కానీ చూడండి జీ న్యూస్ ఒకటి మరి ధైర్యం చేసి వేస్తుంది ఇది. ఇలాంటి న్యూస్ కూడా కవర్ చేయడానికి ఏంది TV9, CVR, TV9 లేదు ఇందులో, ABN ఒకటి వచ్చినట్టుంది. సారీ, ఇది రైతులు ఇంతమంది వచ్చారు, మనం ఒకటి పెట్టకపోతే ఇంకోటి వచ్చేసేది. కొద్దిగా చూడండి ఇప్పుడు వార్తలు ఇవి. ఓకే,
రోడ్డుపై నెట్టివేశారు పోలీసులు. దీంతో పోలీసులకు హిందూ సంఘాల మధ్య తోపులాట జరిగింది. 20 నిమిషాల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసుల తీరును వ్యతిరేకిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు హిందూ సంఘాలు.
పోలీసులు పర్మిషన్ లేదని ఆపేస్తారు. మరి పర్మిషన్ ఎందుకు ఇస్తలేరు వీళ్ళు? వీళ్ళు అడిగి ఉంటారు కానీ ఇవ్వరు వాళ్ళు.
చండీగఢ్ నుంచి
ర్యాలీ పర్మిషన్ లేదంటారు, కోర్టుకెళ్ళి తీసుకోవాలి.
ఈరోజు బంగ్లాదేశ్లో
మెజారిటీ ఉన్న హిందువుల పరిస్థితి ఇట్లా ఉంది. ఇంకా మైనార్టీకి పోయిన తర్వాత నోట్ల గుడ్డలు పెడతా చంపేస్తారు.
ఆగ్రహ సభ అంటూ కూడా ఒక నామకరణం చేసి ఈ సభ కొనసాగుతుండగా కేవలం ఈ 2 గంటల
హిందువులు బలపడడం ఏమాత్రం ఇష్టం ఉండదండి కాంగ్రెస్ ప్రభుత్వానికి. నేను ఒక గుడిలో వెళ్ళి భగవద్గీత చెప్దామని ప్లాన్ చేస్తే అక్కడ పూజారి ఎవరికో చెప్పాడు, అక్కడ కాంగ్రెస్ వాది వచ్చేసి నాకు ధమ్కి కూడా మొదలు పెట్టాడు. ఇక్కడ భగవద్గీత పెట్టొద్దు, ఏం పెట్టొద్దు, అందరికీ తెలుసు భగవద్గీత, ఎందుకు తెలియదు? అందరికి తెలుసు అంట. అసలు చెప్తే నష్టమేం లేదు కదా, నీకు తెలుసేమో, అందరి తరఫు నుంచి నువ్వు ఎట్లా మాట్లాడతావు అంటే వీళ్ళకి ఎక్కడైతే బీజేపీ బలపడకూడదు అంటే ఇలాంటివి అన్నీ ఉండకూడదు వీళ్ళకి. ఈ హిందువులు గుడ్డిగా ఆడవాళ్ళు అయితే నోములు పూజలు వరవ్రత లక్ష్ములు చేసుకుంటూ ఉండాలి వాళ్ళు. అన్ని గంధాలు పెట్టుకుంటూ వాళ్ళ పూజల్లో ఉంటారు. మాలో పిచ్చిమాలోకం అంటారు చూడండి, అట్లా పిచ్చిమాలోకం వాళ్ళందరూ ఒక పిచ్చిలోకంలో బతుకుతూ ఉంటారు. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. ఇంకా అలాంటి వార్తలు వాళ్ళు చనిపోయారు, చంపేశారంటే అమ్మో అట్లాంటి వార్తలు చెప్పకాయ నువ్వు పొద్దు పొద్దున లేచి అంటారు. వీళ్ళని ఎవడు దేవుడు కూడా రక్షించలేరు. ఎందుకంటే వీళ్ళకి తెలివి ఉన్నది, బుర్ర ఉన్నది, శక్తి ఉంది, బలం ఉంది, కానీ వీళ్ళకి బుర్ర లేదు. ఒక సింహం వెంట పడితే 10 బర్రెలు పారిపోతుంటాయి, ఎందుకు? వాడి బుర్ర లేదు. వాడి కొమ్ములతో గుచ్చితే కడుపులోకి దిగుతుంది దానికి. కానీ ఆ బర్రెలు ఏమనుకుంటాయి, ఈ సింహం నన్ను చంపుతుందని ఆలోచన ఉంటుంది, కానీ నేను కొమ్ములతో పొడుస్తాను కదా వీటిని, నా కొమ్ములు అనే ఆలోచన ఆ బర్రెలకు ఉండదు, ఈ హిందువులకు ఉండదు. పాపం కొంతమంది కష్టపడి వచ్చిండ్రు ర్యాలీల కోసం. కానీ పిల్లలకు ఎంతమంది మీరు గుడ్డల మీద చేసుకోండి, మీరు కరసాం నేర్పిస్తున్నారు, ఆర్ఎస్ఎస్లో పంపిస్తాయా వాళ్ళందరూ నేర్పిస్తారు, అందులో యుద్ధ విద్యలు నేర్పిస్తారు, టీమ్ స్పిరిట్ ఎట్లా ఉండాలి, హిందుత్వం అంటే ఏందో నేర్పిస్తారు అక్కడ. మరి బజరంగ్ దళ కూడా నేర్పిస్తారు. అట్లాగే మీరు కూడా పిల్లలకు స్వయంగా నేర్పించాలి, దగ్గరుండి ధైర్యం చెప్పాలి. కానీ ఆడవాళ్ళు పాడు చేస్తారు, అది వేరే టాపిక్, నేను ఎక్కడికో వెళ్ళిపోతాం, మరి ఎక్కడికో అని ఎక్కడికో చూద్దాం. ఎందుకు ఇందులో నేను పాల్గొనలేకపోయాను నాకు విషయం తెలియదు.
ఈ సభని తొలగించాలి, ఇక్కడి నుంచి కూడా అందరూ హిందూ తెలుసుకోవాలని కూడా పోలీసులు అక్కడ.
మరి చీకోటి ప్రవీణ్ గారు వచ్చారు ఇక్కడికి. ఎక్కడ హిందువులకి ఇక్కడ ఏం జరిగినా పరిగెత్తుకొని వస్తాడు ఆయన. ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వలేదు, యాక్చువల్గా జహీరాబాద్ ఎంపీ సీట్ ఆయనకి ఇచ్చి ఉండాల్సింది. మరి బీజేపీలో ఏం జరిగిందో కింద మీద ఆయన వస్తే కూడా జాయిన్ చేయలేదు. ఆయన ఏదో గేమ్ ఆడాడు అయితే తప్ప. సరే అక్కడ డీప్కి వెళ్ళిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ర్యాలీకి పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు అనే విషయం మనం ఫోకస్ చేద్దాం, మనం డిబేట్ అవ్వద్దు. సో మరి పర్మిషన్లు ఇవ్వరు, అరెస్టులు చేస్తా అంటారు. 20 నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అయితే పర్మిషన్స్ ఇవ్వాలి వాళ్ళే, ఇస్తే వీళ్ళు తీసుకునే వాళ్ళు, వీళ్ళు అడిగారు కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. సరే ఇంకా చూద్దాం.
ఇది వెనకెళ్ళిపోయింది.
తీసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో
సో మేము అయితే ర్యాలీ చేస్తాం, మీరు ఏమైనా చేసుకోండి అని హిందూ సంఘాలు ముందుకెళ్ళే.
తర్వాత పోలీసులు వీరందరినీ
Protest against human rights violations of Hindus in బంగ్లాదేశ్లో జరుగుతున్న దానికి చేస్తే ఈ దొంగ నా కొడుకులో ఏమైపోతుందయ్యా? హిందువులు మనుషులు కాదా? మానవత్వం అనేది లేదా?
హిందూ సంఘాలు రోడ్డు పట్టుకుంటున్నారు.
అరే
మరి నిరసన లేవట్లేదు.
ఇందులో కొంతమంది అందులో పెట్టారు, కామెంట్లు పెట్టారు, చూస్తే ఒళ్ళు మడిపోతా ఉంది. మీరంతా అప్పుడు ఎందుకు రాలేదు? అరే నాయన, దళిత సంఘాల నాయకులు గుర్తుపెట్టుకోండి, మీకు ఎంత బుర్ర లేదనే విషయం అర్థమవుతుంది. ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు అనగానే మీరు రావట్లేదు, మీకు మనసు కరగట్లేదు. బంగ్లాదేశ్లో దళితులపైన జరుగుతుంది. అక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చేసారు ఇండియాకి, ఆస్తులు గీస్తులు అమ్మేసుకుని ఎంతో కొంతకు వచ్చేసారు. ఈ దళితులు ఎవరైతే ఉన్నారో మెజారిటీ వాళ్ళు పాపం వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళతో డబ్బులు లేక, ట్రావెల్కి డబ్బులు లేక అక్కడ సెంటిమెంట్తో అక్కడ ఉండిపోయారు. సో ఇప్పుడు చనిపోతున్నది, చంపబడుతున్నది అందరు కూడా దళితులే. సో సోదరులారా, మరి మీరంతా ఎంతసేపు ఆ మణిపూర్ మణిపూర్ అంటారు. మణిపూర్ గొడవలు రెండు గ్రూపులు జరిగింది, మీరు తెలుసుకుంటే సత్యం తెలుస్తుంది. కానీ మీరు కొన్ని ఛానళ్ళు చూస్తుంటారు, ఆ ఛానళ్ళు మిమ్మల్ని పిచ్చివాళ్ళలాగా తయారు చేస్తున్నారు. అవి మాత్రం చూడడం వల్ల మీకు సత్యానికి దూరం ఉంటున్నారు. సో రెండు వైపులా చూడాలి, ఒక కాయిన్ ఇటు చూడాలి, ఇటు చూస్తేనే మీకు సత్యం తెలుస్తుంది. సరే, ఇంకా సో అది మిత్రులారా ఇవాళ సో ఎంత దారుణం చూడండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రండి, మీ మీ పిల్లలందరినీ కూడా మీడియాలో చేర్చండి. ఎందుకంటే ఎక్కువ మంది కూడా ఈ కమ్యూనిస్టులు, హిందూ వ్యతిరేకులు మీడియాలో చేరి హిందువుల యొక్క మెదడులో పాడు చేస్తున్నారు, అంతా ఒకటే, అంత రక్తం ఒకటే అని. సో అదే కనుక వాళ్ళు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎక్కువ దారుణాలు చేసినప్పుడు సో ఆ విషయం నొక్కి పడుతున్నారు. ఎక్కువ వరకు ముస్లిమ్స్ మనకి చేస్తూ ఉన్నారు. మరి ముస్లింలలో ఎంతోమంది మంచోళ్ళు ఉన్నారు, కానీ ఎంతున్న ఈ ఉగ్రవాద భావజాలం అనేది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళని పాడు చేస్తారనమాట. ఇప్పుడు 10% అనే వాళ్ళు బాగా ఆ విషయం ఎక్కించుకొని ఉంటారు వాళ్ళు. అంటే మా దేవుని తప్ప ఇంకో దేవుని కనబడొద్దు, బొట్టు గంట గన్న శబ్దం వినబడినా వాళ్ళకి ఎక్కడ లేని కోపం వస్తుంటుంది. అలాంటి వాళ్ళు వీళ్ళందరినీ పాడు చేస్తుంటారు. మరి వాళ్ళకి అడ్డుకట్ట వేయాల్సిన తరుణం వచ్చింది. అందరూ ముందుకు రండి, కలిసికట్టుగా 5 ఏళ్ళు బిగబడితే ఎట్లా బలం వస్తుందో అట్లా. హిందువుల్లో ముఖ్యంగా లేనిది ఏంటంటే ఐకమత్యం. ఐకమత్యం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి గుడిలో మనం ప్రతి ఆదివారం మనం కూడా పునరావధాలే ఒక దగ్గర మనం సమావేశం కావాలి, మాట్లాడుకోవాలి, హిందువులు ఎట్లా ముందుకు రావాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకోవాలి, అన్ని సమస్యలు ఎట్లా అధిగమించాలి అనేది ఒక దగ్గర కలుసుకోవాలి. కానీ దానికి మరి ముందుకు రావాలి అంటే పెద్దవాళ్ళందరూ విశ్వ హిందూ పరిషత్ నుంచి ఛాన్స్ తీసుకొని ఇవన్నీ చేయాలి. అందరూ తలుచుకుంటేనే ఇది అవుతుందండి. ఏ ఒక్కరూ చేసే పని కాదు, చేయలేరు కూడా. So let us be united. Bye, thank you.